నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఒక సందేహం. నిత్య deeparadhana ela cheyali? అందరికీ ఉండే డౌట్ ఏంటంటే ఆ దీపారాధనలో ఎన్ని వత్తులు వేయాలి అనేది తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినండి, ఇది మీ జీవితాలకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. నాలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి 100-200 వీడియోస్ చేసినా మనకు బుద్ధి జ్ఞానాలు ఉండవు కదా, పట్టించుకోం. మన దిక్కుమాలిన దినచర్యలు మనకు చేతనేంటి చేస్తూ ఉంటాం, దరిద్రాన్ని కొని తెచ్చుకుంటాం. కొంత పెద్దవాళ్ళు అంటుంటారు, దారేపోయి దరిద్రం మొత్తం వారు తెచ్చుకున్నాడు అని చెప్పి. ఇటువంటి విషయాలు జాగ్రత్తగా కనుక అర్థం చేసుకుని ఆచరించకపోతే దారిని కాదు, ఉన్న దరిద్రాన్ని మొత్తం నీ ఇంట్లో తెచ్చుకున్నట్టే. కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆచరిస్తే జీవితం బాగుపడుతుంది. ఇది విషయం. దీపారాధనలోనమ్మా మనకు దైవికం తాంత్రికం రెండు ఉంటాయి. దైవిక విధానంలో ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె మాత్రమే వాడాలి. కొంతమంది అతి తెలివితేటలు ఎక్కువయ్యి కొబ్బరి నూనె కూడా వాడుతూ ఉంటారు, విప్ప నూనె, వేప నూనె ఇటువంటివన్నీ వాడుతూ ఉంటారు.
అవును గురుగారు.
అవన్నీ కూడా తాంత్రిక ప్రక్రియలకి మాత్రమే వాడాలి. ఇంట్లో నిత్యము చేసేటువంటి వాటికి ఆవు నెయ్యి అథవా నువ్వుల నూనె, ఈ రెండు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతి నమోస్తుతే. ఇది నేను చెప్పలా, మా నాన్నగారు చెప్పలా, మా తాతగారు, మా ముత్తాతగారు, నా 7 తరాల నుంచి ఎవరు కూడా చెప్పలా. ఋషి ప్రోక్తం అంటే లక్షల సంవత్సరాల క్రితం ఋషులు ఈ యొక్క మనకు ప్రతి ఒక్కటి కూడా అనుసంధానంలో కావాలి అని చెప్పి ఎన్నో విషయాలు రాసి మనకు తాళపత్ర నిధుల్లో అందించారు. అక్కడి నుంచి వచ్చినటువంటి చరిత్రలో దీపారాధన గురించి వివరించి ఉంది. సాధ్యం త్రివర్తి సంయుక్తం అని ప్రత్యేకంగా చెప్పి ఉంది. అంటే 3 ఒత్తులు గృహంలో వెలిగించాలి. ఎందువల్ల వెలిగించాలి? గృహాన మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ. మన గృహమే మనకు 3 లోకాలతో సమానం. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఇక్కడే కొలువై ఉన్నారు. కనుక నేను నా శరీరంలో ఏముంది? ఏం లేదు, ఆత్మ. ఆత్మలో అంతరాత్మ, ఆత్మ అంతరాత్మ పరమాత్మ. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేతు అజ్ఞాన నిర్మాలయం సోహం భావేన పూజయేతు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఆ 3 జ్యోతులు కూడా తూర్పు వైపుకి ఉండేటట్టుగా పెట్టుకొని మనం ఆరాధన చేసుకోవాలి. ఇందులో కొంతమందికి పనికి మాలినటువంటి ఆలోచనలు, అగ్గిపుల్లతో వెలిగించాలా లేదంటే అగరవత్తి వెలిగించాలా, ఇంకొక దీపారాధన వెలిగించి వెలిగించాలా?
అగరబత్తితో వెలిగించాలా? అవును చాలా. అవును గురుగారు.
నాకు ఇటువంటి ప్రశ్నలకి సవ్యంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం నాకు చేతవదు. ఎందువలన అగ్గిపుల్ల పెట్టి వెలిగించిద్దని చాలామంది అంటుంటారు కదా.
అవును గురుగారు.
అగ్గిపుల్ల పెట్టి అగ్గిపుల్లని వెలిగించి ఆ మంటను ఇలా పట్టుకుంటారా? ఎందుకని?
కాలుతుంది
ఆహా, అంటే అగరబత్తి వెలిగిస్తే కాలదా?
కాలుతుంది.
మరి ఆ మంటికి మంటికి తేడా ఏంటండి? తెలుసుకుందాం.
అవును గురుగారు.
అగ్గిపుల్ల వెలిగిస్తే అది కాలదు, మనకు చేతితో పట్టుకుంటే మనకు మంట అంటదంటే అది పనికిరాదు.
అవును గురు.
మరి అగ్గిపుల్ల వెలిగించినా అంటుకుంటుంది చెయ్యి, అగరబత్తి వెలిగించినా చెయ్యి అంటుకుంటుంది, ఇంకొక వత్తి వెలిగించినా చెయ్యి అంటుకుంటుంది.
అగరబత్తి
మరి అగ్నిలో ఎక్కడ తేడా ఉంది? నీ బుద్ధిలో తేడా ఉంది, నీ ఆలోచనలో తేడా ఉంది.
ఎస్. అవును.
నీ ఆలోచనలో నీ బుద్ధిని నువ్వు మార్చుకోకుండా త్రేతాగ్నిని నేను పెట్టేస్తాను అంటున్నావు. అంటే అగ్గిపుల్ల వెలిగించి అగ్గిపుల్లతో అగరబత్తి వెలిగించి అగరబత్తితో దీపం వెలిగిస్తున్నావు.
తో దీపం వెలిగింది.
అంటే త్రేతా మూడు అగ్నిలు వచ్చినాయిగా, కుటుంబ నాశనానికి మూలం కాదు అది.
అవును గురుగారు. అవును.
ఒక ఇంట్లో రెండు పొయ్యిలు పెట్టద్దంటారుగా.
అవును గురుగారు.
అంటే అన్నదమ్ములు కావచ్చు, ఏదైనా ఉన్నప్పుడు ఒకే వంట చేయాలని అంటారు.
అవును.
మూడు పొయ్యిలు పెట్టద్దని అంటూ ఉంటారు. మూడు పొయ్యిలు కాదమ్మా అక్కడ విషయం ఇది.
అవును.
త్రేతాగ్నులు అంటే ఇది వెలిగించి అది వెలిగించి అది వెలిగిస్తా. ఈ రెండిట్లో ఏ అగ్ని అపవిత్రమైంది? అగ్గిపుల్లతో అపవిత్రమే. ఆ మంటేగా అగరవత్తులకు అంటుంది, అది పవిత్రమైందా?
అవును.
మరి అగరవత్తులకు కూడా ఈ కెమికల్స్ లేకుండా తెలియదుగా, మరి అది పవిత్రమైందా?
అవును.
మరి ఏంటమ్మా చూడు, అపవిత్రంగా ఎందుకు చూడగలుగుతున్నావు దీపారాధన ఒత్తిని, దీపారాధన వెలిగించేటువంటి అగ్నిని? అగ్ని చెత్త కాల్చిన మంటే,
అవును గురుగారు.
శవదహనం అంటారు. అంటే మనిషి చనిపోయిన తర్వాత చితి పెడతారు, అది మంటే. కొంప కాలిన మంటే, చెట్టు తగలబడ్డా మంటే, ఏదైనా మంట మంటే. దానికి ఎక్కడా కూడా లోపం లేదుగా. అగ్నికి ఎప్పుడు కూడా అశుచి లేదమ్మా, అగ్నికి
శుచి లేదు.
అశుచి లేదు.
అశుచి లేదు.
అగ్నిశుచి వ్రతతమశుచిర్విప్రహ అంటారు. అగ్నికి అంటే మంటకి ఎప్పుడు అశుచి లేదు. మరి ఆ అశుచి లేదంటే ఎప్పుడు శుభ్రమైందిగా. అటువంటి అగ్నిహోత్రాన్ని నువ్వు అగ్గిపుల్ల వెలిగించినది ఇది కాదు అని ఎందుకంటున్నావు? కర్మ ప్రారంధము వినాశకాలే విపరీత బుద్ధి తగలబడ్డాయి కాబట్టి, నీ బుద్ధి అలాగే తగలబడింది కాబట్టి నువ్వు ఎంత చేసుకున్నా మన బ్రతుకులు మారకుండా అలానే తగలబడుతున్నాయి.
అవును గురు.
దాన్ని మనం మార్చుకోవాలి.
అవును.
దేన్ని మార్చాలి?
మన బుద్ధిని మార్చాలి.
అది మన ఆలోచన, మన ఆలోచన విధానాన్ని అనుసరించి మన జీవితం ఉంటుంది.
విధానం.
నువ్వు ఎప్పుడైతే కనుక ఒక అగ్నిహోత్రానమే అది పనికి రాదు అనుకున్నావు అంటే ఇక నువ్వు దేనికి పనికి వస్తావు? మనం దేనికి పనికి వస్తాం? మనం పనికొస్తున్నాం దేనికైనా? అంటే మనం పనికొస్తాము, చాలా గొప్ప వాళ్ళు, అగ్నిహోత్రం పనికిరాదు. ఇటువంటివి ఎప్పుడైతే మన మెదడులో ఉంటాయో అమ్మ, మన జీవితం ఎదగదు. ప్రతి దానికి ఎక్కడో అక్కడ మన నెగిటివ్ మాత్రమే వెతుకుతూ ఉంటాం. పాజిటివ్ మనకి ఎక్కడ మనకల్లా కనిపించదు. కనిపించిందంటే అది పాజిటివ్ కాదు మన ఫీలింగు.
అవును గురువుగారు.
కాబట్టి ఈ దీపారాధన విషయంలో ఇంట్లో చేసుకునేటువంటిది చాలామందికి ఇంటికి వివాహం అయిన తర్వాత కొత్త గోడలు రాగానే ఆ పక్షికి మాయరోగం వస్తుంది వెంటనే. ఎవరికి?
అత్తకు.
నవ్వు కాదమ్మా.
అవును.
ఎందువల్లంటే కోడలు రాగానే ఆమె చేత దీపారాధన చేయండి, ఆమె మంచం మీద కూర్చొని కోడలు చేత దీపారాధన చేయమంటే ఇంటికి దీపం ఇల్లాలి కదా, నీ పిండాకోడు. ఇంటికి దీపం ఇల్లాలి, ఇంట్లో దీపం ఇల్లాలి కాదు.
అవును గురుగారు.
ఇంట్లో దీపం ఇల్లాలు పెట్టాలంటారు. ఇంట్లో దీపం ఇల్లాలు పెట్టడం ఏంటి? ఏ ప్రమాణంలో ఉంది అసలు? ఇంటికి దీపం, ఆ ఇంటికి వెలుతురు ఇచ్చేది. ఆ బుద్ధి జ్ఞానం ఉంటే వాళ్ళకి దీపం అంటే ఏంటి? నా తర్వాత నా సంతానం, నా కుటుంబాన్ని వృద్ధి తీసుకొచ్చేది.
అవును. అవును గురుగారు.
ఎక్కడి నుంచో నా ఇంటికి వచ్చి నా ఇంటి దీపం అంటే నా వంశాన్ని వృద్ధి చేస్తుంది.
అవును గురుగారు.
అది ఇంటికి దీపం అంటే.
అవును గురుగారు.
ఇంటికి దీపం అంటే ఇంట్లో దీపం పెట్టాలి రోజు. ఇదే ఈ జ్ఞానం ఉంటుందండి మనకు. పొద్దున్నే లేవంగానే అమ్మాయి కాస్త దీపం వెలిగించమ్మా, ఆ రోజు వరకు ఒంట్లో బాగానే ఉంటుంది.
అంటారు.
ఆ అమ్మాయి రాగానే లేని పాద చిటికిన వేలు నుంచి శిరస్సు వరకు అన్ని రోగాలు అప్పుడే వస్తాయి. ఏమ్మా చేతులు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయమ్మా నాకు అనిపిస్తుంది. ఎందుకు కాదు కుటుంబాలు కూలిపోయేది?
అవును గురుగారు.
నీకు నీ బాధ్యత నువ్వు చూపించాలి.
చూపించాలి బాధ్యత. అవును.
నీ బాధ్యత నువ్వు చూపించగలిగితే అత్తగారుగా నువ్వు ఒకప్పుడు ఆ కొంపలోకి వచ్చిందనివేగా, అప్పుడు నువ్వు ఎలా భయపడి ఉంటావు? అలాగే ఇవాళ ఇంట్లోకి వచ్చిన అమ్మాయి భయపడుతుందిగా, నువ్వు చూపించాలి.
అవును.
దీపారాధన చేయంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఒక విధానం ఉంటుంది.
అవును గురుగారు.
ఇక్కడ వీళ్ళు 2 ఒత్తులు వేస్తారా, ఒక ఒత్తు వేస్తారా, 3, వీర మీ ఆచారాలు తెలిసావు కదా, నువ్వు చెప్పగలగాలి.
అవును.
అసలు ఆవిడ పెట్టాల్సిన అవసరం ఏంటి? దీపారాధన మగవాడు చేయాలి, ఆడవాళ్ళకి దీపారాధనకు సంబంధం ఏంటమ్మా? మగవాళ్ళు దీపారాధన చేయాలి, ఆడవాళ్ళకి దీపారాధన సంబంధం ఏంటి? దీనికి సమాధానాలు లేవు.
లేవు గురు.
ఇంట్లో చేసేటువంటి ఆరాధనకి సూర్యోదయాత్ పూర్వం ఆ మగవాడు లేచి దీపారాధన చేయాలి. కాకపోతే అతను వచ్చి దీపారాధన చేసే సమయానికి ఆవిడ స్నానం చేసి ఉండాలి అంతే. ఆవిడ వచ్చి దీపారాధన చేయాల్సిన అవసరం లేదు, ఆవిడకి సంబంధం లేదు.
ఓకే గురు.
కానీ ఇంటికి దీపం ఇల్లాలు అంటే, ఇంటికి దీపం ఇల్లాలంటే నా ఒక్క జ్యోతి, ఈ కుటుంబం అనేటువంటి దీపాన్ని వృద్ధి చెందించాలి. దానికోసం ఆ అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టింది అంతేగాని ఇంటిని నిప్పంటించి కొంప నిప్ప పెట్టడానికి కాదు కదండి.
అవును గురుగారు.
ఇవి తెలుసుకోవాలి మనం జాగ్రత్తగా. ఇవి తెలుసుకోకుండా అది చేయండి ఇచ్చేయండి, ఎవ్వరికి వారు ధర్మ సంపన్నులు అయిపోతున్నారు.
అవును గురుగారు.
ఇందులో మహాభారతంలో ప్రజ్వలిత అగ్ని శిఖాశ దృశ్య సమాన్వితుడైనటువంటి మార్కండేయ మహర్షి వారు చెప్తారు, జ్ఞానం ఏమాత్రం లేని వాళ్ళు వీధి వెంబడి బ్రహ్మోపదేశం చేయడానికి తిరుగుతూ ఉంటారంటే ఇప్పుడు నాకు కనిపిస్తున్నారు వాళ్ళే. అంటే విషయ పరిజ్ఞానం లేదు, ఏం చేయాలో తెలీదు, ఎందుకు చేయాలో తెలీదు, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అసలు వాళ్ళు ఏంటో వాళ్ళ విషయం తెలియదు.
తెలీదు.
వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఇట్లా కూర్చొని మైకుల ముందు కూర్చొని నోటికి ఏదొస్తే అది చెప్పడం, అది విని తత్మా వాళ్ళు కనీసం ఏంటిది నిజం కాదు కదా, నా చిన్నప్పటి నుంచి నేను ఇట్లా చూడలేదు కదా, ఇటువంటి మాటలు వినలేదు కదా, ఇప్పుడు ఎలా వింటున్నా అనే ఆ జ్ఞానం లేకుండా గొర్రె పిల్లలాగా వాళ్ళ చుట్టూ తిరగడం నాశనం.
అవును. చూస్తారు. అవును గురుగారు.
కాబట్టి దీపారాధన విధానం అనేటువంటిది మగవాడికి సంబంధించింది, ఆ ఇంటి ఇల్లాలకి సంబంధించింది కాదు. 3 ఒత్తులతో చక్కగా ఆవు నెయ్యి నువ్వుల నూనె వేసి అతను కనుక వెలిగించుకోగలిగితే అతని జీవితం వృద్ధి చెందుతుంది. అతను బాగుంటేనే ఇల్లాలు బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది.